అదే దూరం నుంచి వస్తే నువ్వు వెళ్ళిపోతావు ఇప్పుడు.
వచ్చినా లేదా నువ్వు? నాకు ఎంత బిజీ పనులు నువ్వు, నేను వచ్చినా లేదా? నువ్వు అట్లా నవ్వకు ప్లీజ్. నీకేం
అరే అమ్మాయి అమ్మాయి క్యూట్ అమ్మాయి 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 చేసిన అమ్మాయికి హార్ట్ నిలో నిలో నిలో.
వస్తే సరే జర నేను పోతే నాకు జర చిన్న పని ఉంది, నేను మళ్ళా రేపు.
ఎందుకు వస్తావురా? రాకు, ఆడనే ఉండు.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు.
చెప్పు.
లేదా నా ఆమె ఊరు పోతుందంట. ఆమె నేను నీ దగ్గరికి వద్దాం అనుకున్నా, ఆమె రపకున ఫోన్ చేసింది.
ఏమో రాబాయ్, నీకే తెలియదు.
అన్నా ఏమో కాదన్నా, నిజంగానా కాదన్నా చెప్పిన మాట నేను ఒకసారి.
వద్దు, అర్థమైపోయింది.
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కలగా మార్చేసావా.
నీకు ఎన్నిసార్లు చెప్పినా అమ్మా నీతో?
బబ్బే కాల్ చేసి రమ్మని చెప్పిండు అన్న.
ఇప్పుడు ఇప్పుడు దాకా ఇరగలే మనసు, ఇప్పుడు ఇలా మొత్తానికి ఇరిగిపోయింది.
అన్నా కాదన్నా, అన్నా కాదన్నా, అన్నా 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 నేను కాదన్నా అన్నా.
నేను ఫోన్ చేసినాను, నాకు ఒకళ్ళు ఒకళ్ళు చెప్పేదాకా నాకు తెలియలేదు. వద్దురా, వద్దు, చాలు,
ఇగో ఈమె ఫోన్ చేసిందన్నా. అరే నీ
వద్దు, అర్థమైందా?
అన్నా ఒక్కసారన్నా, అన్నా నేను కాదన్నా, నీ కాలు మొక్కుతా అన్నా ప్లీజ్
వద్దు, అవసరం లేదు, వదిలే. నేను ఫోన్ చేస్తే నువ్వు రాలే, నువ్వు వీడికి వచ్చినావు చూడు, నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అర్థమైపోయింది.
అన్నా.
వద్దు, నాకు ఛానళ్ళు బంద్ చేద్దామని అనుకున్నాను.
అన్నా నా అన్నా నాకు తెలియదు అన్నా, నన్ను టెన్షన్ అన్నా ఏం అన్నా నాకు అన్న వచ్చి అన్న అంటే అన్న ప్రామిస్.
ఏం తెలియదురా నీకు, అన్నీ తెలుసురా. నేను ఫోన్ చేసినప్పుడే రావాలా నువ్వు, నువ్వు రాలే అది నాకు. రే నడు పోదాం, నడు నడు బండి తాళం.
బండి తాళం తీసుకున్నాడు.
నువ్వైనా మాటలు నమ్మి నన్ను దూరం పెడుతున్నావు నువ్వు.
ఈ ఏడుచుడు మంచి అలవాటు చేసుకున్నావురా నువ్వు మళ్ళా, అర్థమైందా?
అంటే ఏడుసుడు.
కెమెరా ఎందుకు పెట్టానంటే ఇదిగో ఇక్కడ చూడు, Babbu గారు నీకు వీడియోలో ఏం చెప్పిండు Babbu గారు?
ఓ ఎందుకు అది?
నీకేం చెప్పేది నేను చెప్పేది నేను ముందు నీకేం టెన్షన్ పెట్టను,
ఇగో నీకు టెన్షన్ రాకుండా చూసుకుంటాను, నీకు ఒక టెన్షన్ కూడా పెట్టాను.
నువ్వేం చెప్తే అది వింటాను, ఏ అమ్మాయి వద్దు అన్నాడు కదా. సరే ఒకసారి నువ్వు ఫోన్ చేసి ఇక్కడ రమ్మను, వస్తాడు చూడొచ్చు.
ఎందుకు వస్తాడు?
వస్తాడు రైటే. నువ్వు ఫోన్ చేసిన తర్వాత నేను ఇంకొక అమ్మాయితో కూడా ఫోన్ చేపిస్తా, వాడు అక్కడికి పోతాడు, నీ దగ్గరికి వస్తాడు, చూడొచ్చు.
యాడు మనం నేర్చుకుంటే చెప్పిండు అన్నాడు
ఏడికి వస్తాడు అంతా చెప్పినాడు
సరే
అన్న కావాలని.
కదా
చూడొచ్చు, అందుకే కదా పెట్టాను వీడియో. వీడియో ఎందుకు పెట్టాను అందుకే పెట్టాను. చూడొచ్చు ఎక్కడికి వస్తాడు.
ఇప్పుడు చేయాలన్నా
చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేసి రమ్మను.
Babbu అంట చెప్పాలా మళ్ళా? నేను ఇట్లా చేస్తున్నావు.
చెప్పుకో, అట్లా చెప్తే ఇంకేముంది, అన్ని దగ్గరకు వస్తాడు.
నువ్వు జస్ట్ మామూలుగా రమ్మంటున్నా.
హలో, ఏడున్నావురా? ఏడికిరా, ఇంటి దగ్గరికి రా జల్దీ, ఐదు నిమిషాల్లో రా,
వచ్చాను.
జల్దీ ఐదు నిమిషాల్లో ఈడు ఉండాలా నువ్వు, అర్జెంట్ ఉంది నాకు.
అరే లేదు అది ఆ టెస్ట్ పేపర్ ఆడుంది, అది తీసుకురావాలా. జల్దీ రా వైశ్యం, జల్దీ రా. వస్తారా?
వస్తాడు అన్నా, మొన్న ఏడ్చుకుంటా మాట ఇచ్చిండు, వస్తాడు.
సరే సరే ఇక్కడ ఉండండి, నేను మళ్ళీ వస్తాను.
ఏం ఏం చేస్తున్నావురా?
ఇక్కడే ఉండి వస్తా, మళ్ళీ వస్తా. ఇప్పుడు ఆ ఫోన్ కాల్ అయిపోయింది కదా, ఇప్పుడు ఏమి ఫోన్ చేస్తాను, నువ్వు ఫోన్ చేయి బాబుకి, నీకు చెప్పినా కదా ఫోన్ చేసి రమ్మను. నేను ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి?
కట్టప్ప అన్న.
అరే నాకైతే ఏం సంబంధం లేదు, నేను చెప్తున్నా, నాకేం సంబంధం లేదు.
ఏమో కానీ చేయి, ఫోన్ చేయి ఫోన్ చేయి ఫోన్ చేయి. ఇప్పుడు ఫోన్ చేస్తే ఆగు, ఇప్పుడు ఫోన్ చేస్తే ఏమంటాడు, ఎట్లా రియాక్ట్ అవుతాడు, వస్తాడా రాడో చూడొచ్చు. చేయి నువ్వు చేయి.
హలో హలో Babbu, ఎక్కడున్నావు Babbu?
ఓ ఇంటికాడ.
నువ్వు అసలు కాల్ కూడా లిఫ్ట్ చేస్తలేవు. వీడియోస్ ఎక్కడ చేస్తే అక్కడికి వచ్చిన. కట్టప్పన్న తీసుకొచ్చిండు.
అరే నాకు ఫోన్ చేసి వచ్చేటప్పుడు అందుకే నేను వచ్చిన. ఈడు ఉందిరా బాబు.
వస్తావా? ఎవరో కాల్ చేసారు కదా Babbu, వద్దులే అది ఇంపార్టెంట్ ఏమో.
అరే ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కాదు, నువ్వు ఇంపార్టెంట్ నాకు, వస్తున్నావు.
మా వాడి హీరో, నువ్వు లేని లైఫ్ ఏ ఫుల్ సారో.
సరే ఇప్పుడు ఏం చేయొచ్చు అంటే అక్కడికి పోతాడా ఇక్కడికి పోతాడా చూడొచ్చు.
రే నువ్వు ఇట్లా చెప్ప చేయకుండా వస్తున్నా తల్లి.
మనం అసలు మెసేజ్ చేస్తలేవు, కాల్ చేస్తలేవు, అసలు మెసేజ్ పెడితే కూడా చూస్తలేవు.
అరే చెప్పినా కదా నాకు పనులు ఉన్నాయని చెప్పి, నేను ఖాళీ లేకుండే ఉంటలేను ఖాళీగా.
అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా లేదా Babbu?
లేదు ఉంటలే నేను ఖాళీగా.
ఇది కొంచెం ఓవర్ గానే లేదా?
నేను ఏం చేసినా Babbu, ఎందుకు మాట్లాడతలేవు?
అరే నువ్వేం చేయలే అమ్మా, నీకు ఇట్లా చెప్పాలా?
ఇంపార్టెంట్ పని అన్నావు కదా, ఎందుకు వచ్చినావు మళ్ళీ Babbu?
ఏం చేసాం, నువ్వు వచ్చినావు వచ్చినా అని చెప్తే ఇక రాకుండా ఏం చేయాలా?
మళ్ళీ అసలు ఒక కాల్ చేస్తలేవు, కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేస్తలేవు.
అరే నా ఫోన్ నేను గేమ్ ఆడితే నేను ఫోన్లు లేపను అసలు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫోన్లు రావు నాకు గేమ్ ఆడితే, అట్లా అని చెప్పి నేను ఇక ఓవర్ ఫోన్లో లేపుతలేను. నువ్వేం చేయలే అమ్మా, నువ్వు అట్లా గలీజ్గా ఫీల్ కాకు, నేను ఓవర్ ఏం చేయలే.
మళ్ళీ నువ్వు ఎందుకు మాట్లాడతలేవు Babbu నా దగ్గర?
అరే నేను ఎవరితో మాట్లాడతలేను.
ఎంత మంచి పిల్లాడని నిన్ను నమ్మి వచ్చా, నన్ను బుజ్జగించ.
చూసినా మరి నేను పోతా మరి.
అరే ఎందుకు Babbu, ఇప్పుడు వచ్చినా ఇప్పుడే పోతావా?
అరే మరి ఇంకే ఏడ ఇంకెంతసేపు ఉండాలమ్మా?
మళ్ళీ మళ్ళీ వదిలేసి వెళ్ళిపోయే ఆరాసి ప్రాణం అంత తోడేసి.
నేను పోతే ఇక నాకు లేట్ అవుతుంది.
ఎందుకు Babbu నాతో ఎందుకు మాట్లాడతలేవు Babbu?
అరే ఎందుకు Babbu అంటే, అరే మాట్లాడడం కాదు, నేను ఖాళీ ఉంటలేను.
అట్లీస్ట్ ఫైవ్ మినిట్స్ కూడా
ఉంటలేను. అరే నేను చెప్తున్నా కదా, నేను ఎవరితో మాట్లాడతలేను. ఆయన గుర్తు పెట్టుకో, నేను ఇంత ఇంత పెద్ద ఏమంటారు ఎంత బిజీలో ఉన్నా కూడా నీకు పిలిచి వచ్చినానా లేదా అర్థం చేసుకోరా నువ్వు కూడా. నాకు పనులు ఉంటాయి, నేను ఎడకాలి ఉంటా. ఇంకొక మెయిన్ పర్సన్ కూడా ఫోన్ చేసిండు, ఆయన కూడా పోలే, ఈడికి వచ్చిన నేను.
మళ్ళీ పోవచ్చు కదా.
వద్దు ఉన్నావుగాను, మళ్ళీ ఏడ పోతా, ఏడ పోబుద్ది అవుతుంది నాకు.
చెప్పు ఇప్పుడు వచ్చిందా? ట్వంటీ మినిట్స్ అయింది, ట్వంటీ మినిట్స్
లైన్ మేరకు ఏంద్రా
ట్వంటీ మినిట్స్ అయింది వచ్చిండా?
ఎవరు?
బొమ్మగాడు రమ్మన్నావుగా నువ్వు, వస్తాడన్నావుగా.
ఆగు.
ఫోన్ ఎత్తుతలేడు చేస్తాను.
ఫోన్ ఎత్తడం కాదు, నువ్వు వాడు వస్తాడు అనుకుంటున్నావు, వాడు ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో చూపిస్తుందా?
ఏడున్నాడు అఫ్రోజ్ రుకో అబ్బించుకర్.
నీ దగ్గరికి వచ్చేస్తాడు అనుకున్నా కానీ నీ దగ్గర కాలేదు, వేరే దగ్గర పోయిండు. నీకు చూపిస్తుందా? సరే నాకు చూపిస్తా.
అలా చేస్తున్నా నాకు అర్థం.
అరే నేను ఏం చేసినా ఒక మాట చెప్పమ్మా.
ఫైవ్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ ఇంతేనా?
ఏం చెప్పను నిన్నెలా ఆపను.
చెప్తున్నా జర నాకు పనులు ఉన్నాయి, అర్థం చేసుకోవాలా నువ్వు కూడా. నాకు జర ఏమంటారు నీకు ఇట్లా చెప్పాలి అర్థమైతలేను, చెప్పలేను కూడా, నువ్వే అర్థం చేసుకోవాలా. జర నాకు పనులు నేనేం పోయేసి వస్తా మరి, బాయ్.
చూస్తున్నా చూస్తూనే ఉన్నా కనురెప్పైనా పడనీకా.
అదే దూరం నుంచి వస్తే నువ్వు వెళ్ళిపోతావు ఇప్పుడు.
వచ్చినా లేదా నువ్వు? నాకు ఎంత బిజీ పనులు నువ్వు, నేను వచ్చినా లేదా? నువ్వు అట్లా నవ్వకు ప్లీజ్. నీకు
అరే అమ్మాయి అమ్మాయి క్యూట్ అమ్మాయి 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 చేసిన అమ్మాయికి హార్ట్ నిలో నిలో నిలో.
వస్తే సరే జర నేను పోతే నాకు జర చిన్న పని ఉంది, నేను మళ్ళా రేపు
రాకు ఆడనే ఉండు.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యారు లారీ.
నేను ఫోన్ చేస్తే నువ్వు ఇటు ఇటు నీకు ఎట్లా అయిపోవాలరా? నేను చచ్చిపోయినా అంతేనా? నేను నీకు ఫోన్ చేసినా నేను చచ్చిపోయినా రావారా?
నా నువ్వు చచ్చిపోయే ముందు నేను చచ్చిపోతానా? అంత దగ్గర రాకనా? అరే ఏమైందంటే చెప్పేది నువ్వు, చెప్పేది సీరియస్ చెప్పేది నువ్వు.
ఏం చెప్పాలా?
ఏమైందంటే పాపం ఆడపిల్ల రోడ్డు పైన నిల్చుంది ఒక్కతే అని చెప్పి నేను వచ్చినాను.
ఎన్నిసార్లు చెప్పినా అమ్మా మీరు?
అరే నువ్వేమన్నావు వీడియోలో వీడియోలోకి దగ్గర నువ్వు బయట
వీడియోలో కలువురా అన్న. నేను నేను నీకు ఫోన్ చేసినా నువ్వు పొద్దు నా దగ్గర
ఆడపిల్ల నన్ను మొగోన్వా నా పెద్దోన్ని, ఆమెకి ఏమైనా అయితే?
అరే నువ్వు ఆడపిల్ల అంటున్నావు, నాకు హెల్త్ బాగాలేదు.
అవునా నీతో నేను ఉన్నాడు కదా.
ఒకళ్ళు చెప్పేదాకా నాకు నువ్వు ఇది చేస్తున్నావు అని నాకు తెలియదు. అరే నువ్వు ఎందుకురా నాకు ఇట్లా చేస్తున్నావురా?
లేదా నా ఆమె ఊరికి పోతుందంట. ఆమె నేను నీ దగ్గరికి వద్దాం అనుకున్నాను, ఆమె రపకున ఫోన్ చేసింది.
ఏమోరా భయ్ నీకే తెలియదు.
అన్నా ఏమో కాదన్నా, నిజంగానా కాదన్నా చెప్పిన మాట నేను ఒకసారి.
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కలగా మార్చేసావా.
నువ్వు నాకు ముట్టుకో అర్హత కూడా అయిపోయింది.
కాదన్నా ఆమె ఊరికెళ్ళిపోతుందంట అన్నా. అట్లా
ఊరికెళ్ళిపోతుంది. నీకు ఎన్నిసార్లు చెప్పినా అమ్మా నీతో?
బబ్బే కాల్ చేసి రమ్మని చెప్పిండు అన్న.
నేనా?
నువ్వే.
అరే అర్జెంట్ ఉందని పిలిచిండ్రా, లేకపోతే నేను నీకు ఫోన్ చేసి పిలుస్తాడా?
అన్నా నేను కాదన్నా.
ఏం కాదురా కొంచెమైనా ఉండాలా?
అన్నా, ఆమె ఫోన్ చేసిందన్నా. అరే కాదన్నా, నేను ఆమె ఫోన్ చేసిందన్నా, నేను కాదన్నా. అరే ఈమె ఫోన్ చేసింది, కావాలంటే మిస్ కాల్ చూపిస్తా నీకు. అరే ఆమె ఫోన్ చేసిందన్న, అది చూడు మిస్ కాల్.
అరే దానికంటే ముందు
నువ్వు నువ్వే చేసినావు.
నేను
ఆమె ఆడపిల్ల ఆడపిల్ల అని చెప్పి ఆమె కలిసి ఊరికి వెళ్ళిపోతా.
అరే నేను చచ్చిపోయే పొజిషన్ ఉన్నారా నువ్వు?
అన్నా, నువ్వు చచ్చిపోవు, నేనే చచ్చిపోతా అన్న.
ఆడపిల్ల అని చెప్పి
ఉన్నాడు కానీ నీతోని పాపం ఒక్క ఒక్క ఆమెనే ఉందన్న.
నేనుండు నువ్వు ఉండు ఒకటేనారా?
అన్న కట్టప్ప కూడా ఉన్నా అన్న, లేడీ ఇప్పుడు ఎడవేండేమో.
ఏం తమాషా
కట్టప్ప కట్టప్పనే తెచ్చిందంట అన్న. అన్న నేను కాదన్న, కట్టప్పనే తెచ్చిందంట అన్న, నేను కాదు అన్న. నీకు దండం అమ్మ, నీకు దండం పెట్టా మా తల్లి, నేను తెచ్చిన నిన్ను.
అవును మళ్ళీ నువ్వే పిలిచినావు కదా.
నేను వెళ్ళిపోతా.
అరే నేను తేలేనా, ఆమె నాకు ఫోన్ చేసింది.
అవసరం లేదురా భయ్,
అరే నేను కాదన్నా.
చెప్పిండు కదన్నా, వద్దు వద్దు నువ్వే ఎక్కువ అని.
నీకు చెప్పాలన్నా తెలిసి తెలియక చేస్తావన్నా.
నేను ఏమంటున్నా, నేను ఫోన్ చేసినాను నీకు, నేను
అన్నా నువ్వు చేసినావు అన్నా, నేను చేయలే అంటే ఆమె అట్లా వెళ్ళిపోతుంది, నువ్వు వచ్చినావు, నేనేం చేయాలా?
అరే నీకు ఒకటే అన్న ముఖ్యమా ఆమె ముఖ్యమా అంటే నువ్వు ఆమె దగ్గరకు వచ్చినట్టుంది.
నాకు అన్ననే ముఖ్యం అన్నా.
వద్దురా
చూపియలేను అట్లా.
అన్నా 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 సారీ ఎత్తుకుంటానా
అన్న కాదు, పడిపోతారా నేను కాలు నొప్పి ఉంది.
నడవనీకి అయితే లేదురా
అన్న, నేను కాదన్నా, నేను కాల్చుకొని తెలియదు అన్న. ఆమె పిలిచిందా నా పాపం వచ్చిన నేను.
పాపం అంటే
ఎవరు పిలిచి
ఆమెనే పిలిచింది
అన్న పాపం అనిపిస్తలేడా నీకు?
అన్న పాపం అనిపిస్తలే.
అన్న, నీతో ఉన్నాడు కదా అన్న.
ఏమున్నాడు?
అన్న నేను అన్న సారీ అన్న.
స్టార్టింగ్ నుంచి వాడున్నాడా నువ్వు ఉన్నావా?
అరే అన్న నేనే ఉన్నా అన్న, నేనే ఉన్నా అన్న.
వాడున్నాడా నువ్వు ఉన్నావా?
అరే అన్న ఆగానే, నేను నీ దగ్గరకు వస్తాం అనుకున్నా, అప్పుడే ఫోన్ చేసిందా నన్ను, అప్పుడే ఇట్లా టర్నింగ్ కొడుతున్నా ఈ పక్కన నేను.
ఎందుకు పాప అబద్ధాలు ఆడుతున్నావు అన్న దగ్గర? నిజం చెప్పొచ్చు కదా. అన్నేమన్నాడు?
చెప్పేసారా బే నిజం. ఇంకా
ఏం చెప్పిండు?
మాట్లాడక ఎక్కువ రోజులు అయింది రావచ్చు కదా అంటే తీసుకొచ్చిండు అన్న. వీడికి రమ్మంటే వచ్చిన.
సిట్టి నీది తిరుగుతుందేమో చూడర పుల్లోడా, మూసుకొని కూసోకుండా.
ఆయననే పిలిపిస్తాడు, చెప్తే ఆయననే పిలిపిస్తాడు కదరా.
రైట్ ఇట్లనే ఉంటున్నాను అదే అట్లనే ఉండు.
నేనా?
నేను ఇవాళ చూడు, నేను అంటున్నా కదా, ఇగో నేను ఇప్పుడు చెప్తున్నా,
అరే కాదన్నా, నేను పిలవలే అన్న. అన్న ఆమె పిలిచింది, ప్రామిస్ ప్రామిస్ అన్నా, ప్రామిస్ అన్నా.
అయ్యో సరే రా భయ్, నేను ఏమంటున్నా, ఇప్పుడు ఇప్పుడు దాకా ఇరగలే మనసు, ఇప్పుడు ఇవాళ మొత్తానికి ఇరిగిపోయింది.
అన్నా కాదన్నా, అన్నా కాదన్నా, అన్నా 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 నేను కాదన్నా అన్నా.
నేను ఫోన్ చేసినాను, నాకు ఒకళ్ళు ఒకళ్ళు చెప్పేదాకా నాకు తెలియలేదు. వద్దురా వద్దు, చాలు,
ఇగో ఈమె ఫోన్ చేసిందన్నా. అరే నీ
అవసరం లేదు, వదిలే, అవసరం లేదురా.
అరే నాకు ఒట్టి కలవనికి వచ్చినా.
నేను అంటున్నా అయిపోయింది, వద్దు, అవసరం లేదు.
అరే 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 చెప్పారు నువ్వేనా?
చెప్పు.
అరే నైనా నీకు సపోర్ట్ చేసినందుకు ఇప్పుడు మాకు కూడా చూపించినావు కళ్ళతోని.
అరే అన్న ఒక్కసారి అన్న. అరే నేను కాదన్న వస్తున్నా నాడు రూమ్ కాడ.
వీడియో కూడా పెట్టమని చెప్పిండు అన్న.
వీడియోనా?
ఓ
వీడియోనా?
ఏం వీడియో?
మా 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 కమ్మన్ సింగ్ క్వీన్ వచ్చెను నువ్వే కింగ్.
నేను వీడియో ఓవర్ అరే కటప్ప, నీకు పది సార్లు చెప్పినా నేను ఈ వీడియోలు వీడియోలు వద్దు అని.
నో ఓ అన్నా నాకు తెలియదన్నా, నాకు తెలియదన్నా.
నీకు వీడియోలు వద్దని అంత మంచి చెప్పి నాకు ఎందుకు కట్టప్ప ఇది?
ఉయ్యమ్మ
ఈమె వచ్చింది, ఈమె వచ్చి నాకు కాల్ చేసింది, అన్న నేను ఇడున్నా అంటే ఆడపిల్ల అని చెప్పేసి నేను వచ్చిన అన్న. వచ్చేసి ఎందు గురించి వచ్చినా అంటే Babbu ఇట్లా కాల్ చేసిండు అందు గురించి వచ్చినా అని చెప్పింది. నేను అందే నేను చెప్పకుండా కెమెరా
ఇప్పుడు వీడియో ఎవరు పెట్టారు?
అన్న నాకు తెలియదన్నా,
సాటు కట్టి తీసిన. వీడు ఏం చేశాడు కథ అని చెప్పి నేను కెమెరా సాటు కట్టినా.
ఆయనకి తెలుసా తెలియదా కెమెరా ఉందని?
ఏం సాటురా నీ సాటు చల్లగుండా నువ్వు ఏం ఏం అరే
ఓ అన్నా నా అన్న నాకేం సంబంధం లేదన్న, కావాలంటే
అన్నా నాకు
ఈ వీడియో
అడుగు,
తెలియదు వీడియో, నాకు తెలియదన్నా,
పెట్టిరనుకో
నాకేం సంబంధం లేదు.
నాకు తెలియదన్నా వీడియో ప్రామిస్ నీ పైన ఉంటానా
వీడియో ఉందని నీకు తెలియదా?
వద్దురా, వద్దు వద్దులే.
అన్న, నాకు తెలియదన్నా, తెలియదన్నా నిజంగా తెలియదన్నా. వీడియో పెట్టిర్రు
వీడియో ఉందని తెలియదా?
ఏంద్రా వానికి ఇరికిస్తున్నావు అరా నువ్వు? వానికి ఎందుకు ఎందుకు పెట్టినావురా వీడియో?
అరే నేను ఎందుకు ఇరికిస్తా అన్నా, ఒక్క నిమిషం అన్నా,
వీడియో తీయద్దాను.
నేను పెట్టలేనా వీడియో?
నన్ను రమ్మన్నారు వచ్చిన.
ఆహా, ఇప్పుడు వానికి ఇరికిదా, ఇప్పుడు వానికి బదలాం చేద్దాం అనుకుంటున్నావా?
అరే చెప్పింది నేను, ఆగు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం అన్న.
ఆహా, వానికి బదలాం చేద్దాం అనుకుంటున్నావా?
అరే నా మీద పడతావేందన్నా, ఒక్క నిమిషం చెప్పని అన్న ఆగు
చెప్పు అన్నా, నాకు ప్రామిస్ అన్నా,
వాని
అన్న.
నీ పైన ఒట్టు.
వానికి బదలాం చేద్దాం.
నేను ఎందుకు బదలమైతానా, వీళ్ళిద్దరు కలిసి
మళ్ళీ వీడియో ఎందుకు పెట్టినావు?
కాదు
మాట్లాడితే.
వీడియో ఎందుకు పెట్టినావు?
ఏమన్నారు తెలుసా? ఏమన్నారు అన్నా?
అరే ఒక్క నిమిషం ఆగన్నా,
లేదు,
నా మాట
నన్ను మాట్లాడినావా, నన్ను
నువ్వు నువ్వు ఎందుకు రాలేరా? నేను ఫోన్ చేయలేదు.
అన్న, నా మాటేనా, నా మాటేనా
మాట్లాడినావా అన్న, నన్ను మాట్లాడినా కావాలంటే వీడియో కూడా చూడన్నా.
వానికి ఇరికిద్దామని అనుకుంటున్నా, వాడిని నాశనం చేద్దాం అనుకుంటున్నా.
అన్న చెప్పింది అన్న, నువ్వే అరుస్తున్నావు, నేను ఏం అనలేదన్నా.
అన్న,
వీళ్ళిద్దరు మాట్లాడేది ఏంది నిజమా కాదని చెప్పేసి
ఆగు
అలా పక్క నుండి ఏందన్నా
వీడియో
అన్న, నా మాట అన్న, నా మా
ఇంత తమాషా?
ఇన్నోరా, ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, ఇరికిచ్చేస్తారు ఇట్లా.
ఒక
అన్న. అన్న
అదే వీడియోలల్లో వద్దు అన్నా కదా,
అరే నేను అడగాను ఒకసారి,
ఒక్క నిమిషం ఆగానా వీడు.
వద్దు వద్దు అన్నా కదా నేను.
అరే ఒక్క నిమిషం ఆగానా, వినవా నువ్వు, వినవా అన్న, నువ్వు అసలు
ఇక్కడ ఇక్కడ
ఆగానా
మ్యాటర్ వినవా అన్న?
నేను ఫోన్ చేస్తే రావా నువ్వు?
చెప్పేది నువ్వు. అరే అన్న కాదన్నా, అన్నా నాకు తెలియదన్నా,
ఒక్క నిమిషం విను
నేను ఇగో ఇప్పుడు దాకా నేను శ్రీశైలంలో కనిపించిన, ఇప్పుడు నేను అసలు నేను చూడు, నువ్వు వదిలే అన్న, గుద్దేసా నేను, వద్దు, అవసరం లేదు,
అన్న తప్పు అయిపోయింది అన్న, నా మాట అన్న, అన్న అన్న నా మాట అన్న, ఒకసారి నా మాట అయిపోయినా అన్న, ఒకసారి ఒకసారి నా మాట,
అరే నాకు అయితలేదురా
వద్దు, అవసరం
ఒక్కసారి నాన్న సరే పట్టుకో,
నుంచో నీకు నూక కాదు. ఒక్క నిమిషం
అసలు నేను ఉంచొద్దు అన్నారు.
ఒక్కసారి నా మాట అన్న. అన్న అన్న తప్పు ఏంది చెప్పాలా? ఫస్ట్ నమ్మి ఆమె నమ్మి నిన్ను వదిలి ఈడికి వచ్చినా అన్న, నాకు ఈ కెమెరా గిమెరా ఉందా నాకు తెలియదన్నా.
నాకు
అరే నాకు
తెలియదా?
వద్దురా, నీ హుషారీలు నీ హుషారీలు తెలుసు,
తెలియదన్నా కట్టప్ప,
అరే తెలుసు తెలుసు అంటుండు కదరా.
అన్నా, నేను ఒక
వద్దు.
గుర్తుపెట్టుకో, ఇరికిస్తున్నావు మెల్లగా.
క్లారిటీ చెప్తా వినన్నా. ఇగో
నీకుంది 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 అది కన్ఫర్మ్ నీకుంది.
చెప్పేది అన్న. అరే నాకు ఆమె ఫోన్ చేసి నేను చెప్పినా కదా నాకు తెలియదన్నా.
గాలికి పోయే కంప నెత్తికొచ్చి చుట్టుకున్నది.
తిప్పు. నేను అంతా నేను నీకు ఫోన్ చేసినప్పుడే నువ్వు రావాలారా, నువ్వు రానే ఇప్పుడు ఆడనే నా మనసు ఇరిగిపోయింది.
నా కాదన్నా, అన్నా కాదన్నా, అన్న ఆడపిల్లని వచ్చినా అన్న,
వదులు. నీ కెమెరా తెలుసా? కెమెరా ఇగో నేను నేను వద్దు అని చెప్తలే, వీడియో చేయొద్దు అని చెప్తలే, చేసుకో వీడియో.
వీడు వద్దన్నా చెయ్యనన్నా.
ఎందుకు నా హెల్త్ బాగాలేదు, నా హెల్త్ బాగాలేదు, చేసుకో, నేను పెట్టుకో అంటున్నా.
అరే నాకు అన్న నా వీడియో అన్న నాకు తెలియదన్నా వీడియో ఉన్నట్టు.
నేను ఏమంటున్నారా,
అరే అది ఆపు, అదే అరే అది ఆపనా, నాకు తెలియదు వీడియో, నిజంగా వీడియో ఉన్నట్టు.
ప్లీజ్ అన్న.
వద్దురా అన్న, వద్దు, అర్థమైందా?
అరే అన్న ఒక్కసారి అన్న, అన్న నేను కాదన్నా, నీ కాలు మొక్కుతా అన్న ప్లీజ్
వద్దు, అవసరం లేదు, వదిలే. నేను ఫోన్ చేస్తే నువ్వు రాలే, నువ్వు వీడికి వచ్చినావు చూడు, నాకు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నావు అర్థమైపోయింది. లేదురా నేను అంతా నీకు అంత ఇష్టపడతా నేను, నేను అంటున్నా కదరా, నువ్వు నేను అంటున్నా కదరా.
అన్నా. అన్నా నేను అన్నా నమ్మే మోసపోయినా అన్న, అన్నా మోసపోయినా అన్న, అన్నా నాకు తెలియదు అన్న, మోసపోయినా అన్న నాకు అన్నా.
అరే నేను నువ్వు చూడురా, నేను ఈడ వెళ్ళిపోతా, నువ్వు చూడు, నువ్వు మోసం పోయినా కాదురా. అరే మోసం చేసినావురా,
నేను
బకరాన్ని చేసి పోసమ్మ గుడి కాడ ఇడిసేసినావే.
మోసం చేసినావు,
నా తప్పేం చెప్పాలా? నువ్వు పిలిచినప్పుడు కూడా ఫస్ట్ ఈమె ఈమె ఫోన్ ఎత్తి ఈమె దగ్గరకు వచ్చి
ఎందుకు వచ్చు?
ఎందుకు వచ్చింది?
నా తప్ప అది నాకు తెలియదు కదా నీ అన్నీ ఉంటాయని చెప్పి నాకు తెలియదు అన్నా, నాకు తెలియదు వద్దు అన్న.
వద్దురా, వదిలేరా, వద్దు, అవసరం లేదు.
నా మాట నా మాట సరే నీకు ఎట్లా తెలుసు, నీకు ఎట్లా తెలుసు నీడున్నట్టు, నీకు ఎవరు చెప్పిర్రు
అరే తాళం తాళం అన్న తాళం గుంజుకుంటు. ఎవరికి
నాకు మనీ ఆడు చెప్పిండు,
ఏం చూస్తున్నారు? అవి చెప్పొద్దా చెప్పొద్దా నువ్వు ఇవన్నీ చేస్తున్నావు అని చెప్పొద్దా?
నాకు మనీ ఆడు చెప్పిండు. వాడు నాకు ఏమన్నాడు తెలుసా? నువ్వు ఫోన్ చేయి, నీ దగ్గరకు వస్తాడా లేకపోతే ఏడైనా పోతాడా చూడు అన్నాడు. వాడు నాకు చెప్పిందే నువ్వు చేసి చూపించినావు ఇవాళ.
అన్నా? నా తప్పే అన్నా అది
అరే లాస్ట్కి imran Anna వస్తారు రా, ఎవరు రారు, అర్థమైందా?
అన్నా తెలుసా. ఇప్పుడు నువ్వు వచ్చినావు అన్న, ఎవరు రారా అమ్మా, పెద్ద దొంగలు ఉన్నారా నీళ్ళు, నాకు తెలియదా
గుర్తుపెట్టుకో, అర్థమైందా? నిన్న నేను లేకపోతే కింద వేసి తొక్కుతుండే,
అబ్బా యాక్టింగ్ చేస్తున్నాడు చూడు.
ఎవరన్నా
మరి ఫోన్ చేయంగానే ఎందుకు వెళ్తే వచ్చినావు అబ్బాయి?
అర్థమైందా?
అంత తెలివి ఉన్నాడు అయితే imran Anna పిలుస్తే పోతుంటివి.
అన్న మెల్ల సరే మరి ఈయన ఎందుకు అబద్ధం ఆడింది చెప్పు,
నీకెందుకు రా?
నేను అన్న నాకు సంబంధం
ఈయన
అవురా
లేదు, ఒక్క నిమిషం వినన్నా,
ఎందుకు చెప్పిండు మరి?
లేదురా వానికి రోడ్డు.
క్లారిటీ చెప్తా ఆగు, ఒక్క నిమిషం ఆగని అన్న, నాకు చెప్పనిస్తలేవు, నువ్వు మాట్లాడతలేవు అన్న.
ఏంది ఏం క్లారిటీ ఏం? సరే చెప్పు.
ఫోన్ వచ్చిందన్న.
ఫోన్ వస్తుంది, మళ్ళా ఫోన్లో వస్తాయి, ఇంక పో, ఇంకా ఏడైనా పోవాలా చెప్పు.
మళ్ళా ఫోన్లు వస్తున్నాయి.
అన్న క్లారిటీ చెప్తున్నా ఏనన్నా, నాకు అసలు ఏం సంబంధం లేదు, షూట్ ఉందని చెప్పేసి నేను వీడికి వచ్చేసిన, అమ్మ ఆడపిల్ల ఉందని చెప్పేసి నేను వచ్చిన వచ్చి రాగానే సెల్ఫీ పెట్టుకొని మాట్లాడి వీడు ఫోన్ చేస్తే అన్న ఒక్క నిమిషం ఆగన్న, అదే వాడిని తెలుసుకోనికే అవుతలేవన్నా, వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడని తెలుసుకోనికేనే ఇదంతా చేసింది.
imran Anna ఉన్నాడని రాలని లేదా? imran Anna అన్నాడు ఏంది?
వాడేమో ఈమె ఫోన్ చేయగానే వెళ్తొచ్చిండు, నువ్వు ఫోన్ చేస్తే నీ దగ్గర పోవాలి కదా అన్నాడు.
అవురా వాడు ఫోన్ చేస్తే వాడు పోయిండు, నువ్వు నేను నా దగ్గర ఉండొచ్చు కదరా, నా దగ్గర ఉండొచ్చు కదా నువ్వు.
అన్నీ షూట్ ఉందని వచ్చినా
సరే మరి ఆయన సరే నేనంటే నేనంటే ఏదో పిచ్చోని తెలియక ఆయన ఆయన ఎందుకు వచ్చిండు, ఆయన ఎందుకు వచ్చిండు నిన్నట్లే
ఏ మాట్లాడకరా నువ్వు
నువ్వు
సరే చెప్పు.
నువ్వు ఎట్లా అంటే
నాకు నిల్చొని
సరే అన్న సారీ అన్న, సారీ అన్న, అన్న అన్న
అరే నువ్వు ఎట్లనా తెలుస్తామని వచ్చినా.
కూర్చున్నాడా బాయ్, కూర్చొని మాట్లాడదాం,
సారీ అన్న. సరే కూర్చో అన్న, కూర్చొని మాట్లాడు, పోకు నువ్వు నా మాట అన్న.
అబ్బా
అవసరం లేదురా.
ఏందబ్బా ఇరికిచ్చింది నువ్వు నేనా
అరే నేను ఎందుకు ఇరికిస్తారా అని వాస్తుంటే అంత తెలివి ఉన్నాను వచ్చే ఈమె
అన్నా?
అరే బండి
ఫోన్ చేస్తే అన్న దగ్గర
నాకేం ఇయ్య
తాళం మీరా?
కొని ఉంటివి.
నేను నా మాట అరే నాకు చెప్పిండు అమ్మ అప్పుడు ఇస్తా
బండి తాళం ఇయ్యన్నా, ఈ బండి తాళం లేదురా. నువ్వు నాకు తెలియకుండా నువ్వు నేను నేను ఫోన్ చేస్తే నేను ఫోన్ చేస్తే నువ్వు నీకు ఏం కొట్టద్దు, నేను అది చేస్తే నీకు వైర్ ఏది, ఒక వైర్ తీసుకో.
అన్నా, నేను చెప్పినా నేను ఒప్పుకున్నా అన్నా, నాకు తెలియకుండా అని చెప్పి కొట్టకనా వద్దు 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 వాడితో కొట్
నేను ఫోన్ చేస్తే నువ్వు నా దగ్గర రావాలా లేకపోతే వీళ్ళ దగ్గర పోవాలా రా, నాకు అది చెప్పు.
నీ దగ్గరికే రావాలన్నా అన్న, ఇప్పుడు నీ దగ్గరికి వస్తా అన్న, పాపం ఆడపిల్ల అని చెప్పి వచ్చిన నా మోసమేనా అన్న?
అబ్బా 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 ఆహా అట్టా.
మళ్ళీ ఒకసారి నీకు అయ్యో నేను అంటున్నా కదా, మళ్ళీ ఒకసారి నేను హైదరాబాద్లో కనిపించరా అనుకో, అప్పుడు చెప్పురా.
అన్నా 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 అట్లా అనకనా, అట్లా అనకనా అన్నా, అన్నా అట్లా అనకనా అన్నా, అన్నా నా అన్నా నాకు తెలియదు అన్నా, నన్ను టెన్షన్ అన్న ఏం అన్నా నాకు అన్న వచ్చి అన్న అట్ట అన్న ప్రామిస్
అరే నేను ఇప్పటికే వద్దు నాకు ఛానళ్ళు బంద్ చేద్దామని అనుకున్నారా నేను. ఏం తెలియదురా నీకు, అన్నీ తెలుసురా. నేను ఫోన్ చేసినప్పుడే రావాలా నువ్వు, నువ్వు రాలే అట్లా నాకు. రే
నీ దగ్గరికి వద్దాం అనుకున్నా, ఆమె ఫోన్ చేసింది అన్న.
వచ్చినావా? వద్దాం అనుకున్నా, వద్దు వచ్చినావా?
అన్న అరే సగం దారం
మాటలు వస్తలేవానికి అన్నా.
అన్న అన్న అర్థం చేసుకో.
మాటలు ఎందుకు వస్తాయి? ఆగురా, నేను పడిపోతారా నాకు పడే చెప్పు.
వద్దాను సరే అన్న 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 పట్టుకుంటా వద్దానా వద్దు వద్దానా వద్దానా
వద్దు పట్టుకోడు వద్దురా భయ్, నాకు ఇప్పుడు దాకా పట్టుకోవటం లేరు. గడి వద్దు
వద్దు వద్దానా ప్లీజ్ అన్న. నువ్వు ఊరకన్నా కూర్చో వద్దు.
వద్దు, అవసరం లేదురా భయ్.
అవ అన్న ఎక్కిచ్చింది మొత్తం ఆయన, నువ్వు ఆయన మాటలు నమ్మి నువ్వు నన్ను మోసం
అన్నా నేను ఏం ఎక్కియాలి,
నువ్వు వాళ్ళకు
నన్ను అంటున్నావు అన్న.
వాడు కరెక్ట్ ఉంటే నేను
నువ్వు నన్ను నమ్ము
అరే
ఎక్కించుడేందన్నా?
నన్ను నమ్ముతలేవు, నువ్వు నువ్వు నన్ను నమ్ముతలేవు ఆయన మాటలిని.
ఏడ్చి యాక్టింగ్ చేయకు, నాకు తెలుసురా ఎవరెంత. అరే ఎవరు
ఓరు నేను పెట్టిన కెమెరా
ఎవరు మాటలు రా?
నాకు మనీ గారు చెప్పిండు
అరే ఆపన్నా అంటే మళ్ళీ నువ్వు ఇంకట్లనే పెట్టినావు.
నాలా నేనుంటే ఎవరికి నచ్చని వరస.
నేను నీకు కనిపించిన
అరే అన్న ప్రామిస్ అన్న, నేను వాళ్ళ మాట వచ్చిన అన్న, నేను నాకు తెలియదన్నా.
అన్నా అయినా పిల్లలు తప్ప ఏముంది అన్నా?
ఏడుస్తే ఏమొస్తుంది?
అరే అన్న నా నా ప్రామిస్ నాకు ఆయన చెప్పిండు అన్న.
వద్దు, నేను ఫోన్ చేసి సరే వాళ్ళు పిలిస్తే వచ్చినవురా, వాళ్ళు పిలిస్తే వచ్చినావు.
అరే నేను చెప్తే ఎందుకు వచ్చినారా? నేను ఫోన్ చేసిన అన్న,
అరే అన్న నువ్వు వాళ్ళ మాటలు నమ్మి నువ్వు మళ్ళీ
వద్దు, అవసరం లేదురా,
ఆమె ఫోన్ చేసి వచ్చిండు ఈడు.
మాట్లాడకుండా ఉండకన్నా ప్లీజ్.
అవసరం లేదు, వద్దు, అవసరం లేదురా భయ్, వద్దు.
అరే అన్న మొన్ననే అంత బాధ పెట్టినావు మళ్ళీ వద్దన్నా. అరే అన్న ప్రామిస్ అన్న, అన్న ఆయననే చేసిండన్న,
అయ్యో అరే
నా చే అరే నన్ను ఎందుకు చెప్తున్నావురా బెత్తరగా?
నాకు తెలియదన్నా.
ఆమె ఫోన్ చేసి వచ్చిండు ఈడు, నేను ఉన్నాను తెలుసా నీకు?
అరే పో అన్న, నువ్వు వాళ్ళ మాటలు నువ్వు ఏ
అరే దా నడు పోదాం, నడు నడు
బండి తాళం తీసుకున్నాడు
నువ్వు ఆయన మాటలు నమ్మి నన్ను దూరం పెడుతున్నావు నువ్వు.
బండి తాళం. ఈ ఏడ్చుడు మంచి అలవాటు చేసుకున్నావురా నువ్వు మళ్ళా, అర్థమైందా?
ఏమనంటే ఏడుసుడు చేసి
మనోజ్ నాకు ఏడుపు
మళ్ళా చేసి
ఇందాక తెచ్చిండు.
తప్ప ఏం రాదన్న,
కట్టప్ప నువ్వన్నా చెప్పింగో
ఆ ఏడ్చి ఏడ్చి ఇందాక తెచ్చిండు.
నాకు ఏడుపు తప్ప ఏం రాదన్న.
కట్టప్ప నిజం ఆగరా బే.
తెలుసా తెలియదా? ఒకటి చెప్పు,
చెప్పు చెప్పు, నాకు తెలుసా
అన్నా అన్నా
తెలుసా తెలియదా?
నాకు
ఒకటి
ఒక్కటి చెప్తా
తెలుసా నాకు
చెప్పు.
అన్నా, నువ్వు ఒక్కటి గమ
తెలుసా అడుగు,
వాడు తెలుసా తెలియదు?
అన్నా, నువ్వు
నాకు చెప్పు
వాడు చెప్పురా.
ఒక్కటి అన్నా అన్న ఒక్కటి గమనించన్నా, వీడు ఫోన్ నువ్వు ఫోన్ చేస్తే నీ దగ్గర రావాలి కానీ నువ్వు ఫోన్ చేస్తే ఎట్లా వస్తాడన్నా?
నాకు తెలియదు
వీడు కొంచెం ఆలోచించావా నువ్వు?
అరే కాలం కాల్ నాకు రోడ్డు మీద నుంచో పెడుతురు మీరు, నాకు తాళం వద్దు,
అన్న. కూర్చోను అన్న, కూర్చోను వద్దు.
తాళమి తాళమి
ఏ నాకు నాకు తెలుసా అన్న అన్న ఆగన్నా,
అలా నువ్వు ఎందుకు వచ్చినావు, నువ్వు ఎందుకు వచ్చినావు చెప్పు.
ఎట్లా చెప్తావు నువ్వు?
నడు దా,
నీకు తెలియదా అన్న పిలిచిపోవాలని? అన్న ఆగన్నా, అరే అరే ఒక్క నిమిషం ఆగన్నా.
వద్దు, అవసరం లేదురా. అరే నడు. అరే నేను నిజంగా అంటున్నా రా నేను. అరే ఇగో ఇగో అరే బాబు ఇగో ఇగో అరే ఇగో ఇది కొట్టుకోరు ఇగో.
అరే తాళం ఇరా బే నువ్వు. అరే తాళం తీసుకొని పోతున్నాడు.
అరే ఇగో ఇగో అరే ఇగో అరే ఫోన్లో తీరా, అది బంద్ చేసిందా ఫోన్లోది. అరే నేను మళ్ళా నేను హైదరాబాద్లో కనిపిస్తున్నా అనుకో, నేను హైదరాబాద్ నేను హైదరాబాద్లో నేను కనిపిస్తున్నా అనుకో,
అరే నువ్వు తాళం ఇరా బే, నువ్వు నువ్వు ఆపకురా బే, వదిలే. నువ్వు ముట్టకు, ఆడ మాట్లాడరా అంటుంటే ఆడ మాట్లాడు,
అన్న
రైట్ రా, వద్దు, అవసరం లేదు,
ఆడ మాట్లాడరా బే.
అన్న నేను అన్న నా మాట నమ్మనా, నాకు తెలియదన్నా.
నడు. ఏం మాట నమ్మాలా, ఏం నమ్మాలా?
నాకు అన్న
అరే ఆ నమ్మే అవసరం లేదు, నేను ఫోన్ చేసినప్పుడు నా దగ్గర రావాలా, ఒకటి చెప్పేదాకా నువ్వు వీడికి రావడం చాలా పెద్ద తప్పు.
అన్న నువ్వు ఫోన్ చేసిన సెకండ్ అన్న నువ్వు ఫోన్ చేయ అన్న నువ్వు ఫోన్ చేయగానే నా మాట నువ్వు ఫోన్ చేయగానే బండి తీసినా అన్న.
అరే వద్దురా, అరే నా గుండె కాదు, నా అన్ని వల్ల కొట్టేసినారు,
అన్న అన్న నేను ఈడ ఫైవ్ మినిట్స్ కూడా లేనన్నా,
ఆ తాళం ఇమ్మన్నా, తాళం
వద్దురా, అవసరం లేదురా,
ఫైవ్ మినిట్స్ కూడా లేనా ఈడ.
ఇమ్మని బండిది.
తాళం ఇచ్చే అవసరం కూడా.
కట్టప్ప నీ మాటలు నమ్మి నన్ను దూరం పెడుతుండు కట్టప్ప.
అన్న ఈమె అబ్బా అబ్బా ఆపు, ఈమె ఫోన్ చేయండి ఎట్లా వెళ్తే వచ్చినావు? గుర్రు మంది వెస్తుంటానో చూపించడానికే ఇదంతా చేసింది.
ఓరు సరే అన్న నా తప్పు ఉందని చెప్తున్నా, మరి నేను ఎందుకు అబద్ధం చెప్తున్నా? కెమెరా ఉందని
నేను
అరే వాడు ముందే
తెలియదు
ఎందుకు అబద్ధం చెప్తున్నా?
చెప్పిండ్రా, వాడు ముందే చెప్పిండు
నేను చెప్పినా అన్న, ఒప్పుకున్నా
ఏమని చెప్పిండన్నా?
నేను ఆఫ్ కెమెరా నేను మాట్లాడతా.
నేను.
మళ్ళా వాడు ఎట్లా
అన్న ఒకటి
అదే
అంటాడు
అడగనా, ఆయనకి తెలుసా
అన్న
అంటున్నావు ఇంద్రా,
తెలియదా కట్టప్ప
అన్న
వానికి కెమెరా
కెమెరా ఉందని?
అన్న నేను బరాబర్
తెలుసా
ఆమెకు అడగాలి, వాళ్ళ ఫ్రెండ్ కాడు
అన్న నాకు
కెమెరా కెమెరా తెలుసా తెలియదా?
నువ్వు చెప్పు అన్న, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు,
చెప్పురా. అరే నువ్వు చెప్పు, కెమెరా తెలుసా తెలివా?
అన్న. అన్న అది కాదన్న, నాకు ఒకటి తేలాలన్న,
నువ్వు చెప్పు ఒక మాట.
అన్న నాకు అదంతా అన్న నేను ముందే ఒప్పుకున్నా అన్న, నేను మొగోళ్ళకి తప్పు ఒప్పుకున్నా అన్న, నేను నాదే తప్పు అని చెప్పి నేను ఒప్పుకున్నా అన్న.
కెమెరా ఉందా లేదా తర్వాత విషయం అన్న. అబ్బా తప్పు ఇప్పుడు చేసి ఎన్ని తప్పులు చేస్తావురా?
నేను నేను నేనే ఫస్ట్ నీ దగ్గర నేను ఫస్ట్ నీ దగ్గరికి రావాలా, కాకపోతే ఆమె దగ్గరికి వచ్చిన తప్పు అయిపోయింది అన్న, సారీ కాలు మొక్కుతా.
రే వద్దురా, అవసరం.
అలా అడగన్నా, అలా అడగన్నా, కెమెరా నాకు తెలుసా అని అడుగు
అరే అరే మీ ఇద్దరు కాలు, నీ కాలు మొక్కాలా?
అన్న నాకెందుకు
మళ్ళా వద్దురా,
నా కెమెరా అని చెప్పాను, నాకు అది అడగా, నాకు
అన్న, ఆమెకు అడగాల, వాళ్ళ ఫ్రెండ్
వద్దురా, అవసరం లేదురా,
అది ఒక్కటి అడగాను, కెమెరా నాకు తెలుసా అని అడుగు.
కాడుగో, వాళ్ళ ఫ్రెండ్ కాడు. ఇగో ఈమె కాడు, ఈమె కాడు, ఇగో మీ ఫ్రెండ్ కాడుగో, మీ ఫ్రెండ్ కాడు, ఇగో అడుగు అడుగు.
కెమెరా నాకు తెలియదు, నువ్వేమనుకుంటున్నావు వీడియోలో పెడుతున్నా అనుకుంటున్నావు, నాకు తెలియదు కెమెరా ఉన్నట్టు అని నేను అడుగు, నాకు తెలియదు, నాకు తెలియదు
అరే నాకు చూపిస్తా ఈమె అడుగు, ఈమె
వద్దు, అవసరం లేదు.
అన్న.
అడుగుమన్నా.
నాకు
సరేరా భయ్, మీరు చేసుకోరి, ఆమె వీడియోలో కూడా
అరే బండి తాళం ఇచ్చారా భయ్,
వద్దు
పెట్టుకోవద్దు దాంట్లో,
బండి తాళం ఇచ్చే,
వద్దన్నా. అరే సరే
ఆ వీడియోలో కూడా పెట్టుకోపో,
బండి తాళం,
నేను కూడా వస్తున్నాడు,
వద్దు. బండి తాళం ఏడా,
బండి తాళం,
నేను కూడా వస్తున్నాడు,
నాకు నడవనీకి అయితే లేదురా.
బండి తాళం.
తీసుకున్నాను.